హలో అండి, మేము పాత ఇంట్లో ఉన్నప్పుడు మా ఇంట్లో ఒక అమ్మాయి రెంట్కు ఉండేది. అయితే తను ఒకరోజు పొద్దున మా ఇంటికి వచ్చి, అంటే నేను మెట్టెలు చేయించుకోవాలి, మంచి రోజు చెప్పమన్నారా అంకుల్ని అని అడిగింది. అడిగితే సరే అని మా వారికి చెప్పి, మంచి రోజు అడిగింది మెట్టెలు చేయించుకోవడానికి అంటే, దానికి పేరుతోటి కానీ నక్షత్రంతో బట్టి కానీ చూడాలి, నక్షత్రం ఉంటే చెప్పమను, ఒకవేళ నక్షత్రంతో చూద్దామన్నారు. అడిగితే చెప్పింది. సరే అని చూసి మంచి రోజు ఏ టైంలో పెట్టుకోవాలో చెప్పిండ్రు. అదే చెప్పినా నేను ఆమెకు. అయితే తర్వాత ఆ రోజు మెట్టెలు చేయించుకొని మళ్ళీ మా ఇంటికి వచ్చింది. వచ్చి, ఆంటీ మెట్టెలు చేయించుకున్నా, అంకుల్ చెప్పిన టైంలో పెట్టుకోవాలి కదా, ఏ వేలుకు పెట్టుకోవాలి ఆంటీ అని అడిగింది. ఏ వేలుకు పెట్టుకోవాలి ఆంటీ అని అడిగితే, అంటే ఇప్పుడు ఎట్లా ఉన్నదంటే పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లకు, పండుగలకు మెళ్ళ మంగళసూత్రాలు, కాళ్ళకు మెట్టెలు పెట్టుకుంటున్నారు. దాంతో మంగళసూత్రాలు అయితే మెడలోనే వేసుకుంటారు, కానీ మెట్టెలు ఏ వేలుకు పెట్టుకోవాలి అనేది మర్చిపోయేంత అన్ని రోజులు పెట్టుకోకుండా ఉండడం అంటే చాలా నవ్వు వచ్చింది నాకు. అయితే ఎందుకు అట్లా అడుగుతున్నావు, మర్చిపోయినావు అంటే, ఏమో అంటే చాలా రోజులైంది కాళ్ళకు మెట్టెలు పెట్టుకొని. మామూలుగా నేను అంటే వేరే పెళ్ళికి పెట్టుకున్న మెట్టెలు కాకుండా మా వేరే మెట్టెలు ఆ పక్కన మూడో వేలుకు పెట్టుకుంటా, కానీ మెట్టెలు ఏ వేలుకు పెట్టుకోవాలని అడిగితే ఈ పెద్ద వేలు పక్క వేలుకు రెండో వేలుకు పెట్టుకోవాలి అని చెప్పిన. ఇద్దరు నవ్వుకున్నాం చాలాసేపు. పరిస్థితి అట్లా తయారైంది. ఇంకా రాను రాను వచ్చే రోజుల్లో పెళ్ళిళ్ళలో మంగళసూత్రాలు కూడా, మంగళసూత్రాలు మెట్టెలు మామ అనిపించి లాకర్లో పెట్టుకొని, ఎప్పుడో లాకర్లోంచి తెచ్చుకొని మెడలో వేసుకొని కాళ్ళకు మెట్టెలు పెట్టుకొని తిరిగే రోజులు వస్తాయి.